జగిత్యాల నియోజకవర్గ పాత్రికేయ మిత్రులకు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా జగిత్యాల పట్టణ పేద ప్రజలు ఎవరెవరైతే దూకపల్లి అర్బన్ హౌజింగ్ కాలనీలో నివసించబోతున్నారో వారు విజ్ఞాతి నూకపల్లి అర్బన్ హౌజింగ్ కాలనీ అనేది దాదాపు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ కింద ఆ పని మొదలైంది పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ కింద రాజకీయాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ చేసిన కృషిని నేను అభినందిస్తూ ఎట్ ద సేమ్ టైం రకరకాల కారణాలు కావచ్చు రాజకీయాల కారణాలు కావచ్చు ఇంకేదైనా కావచ్చు నేను అప్పుడు రాజకీయాలు లేను అక్కడ పనులు ఆగిపోయినాయి నేను పద్నాలుగు చివరిలో రాజకీయాలకు వచ్చిన తర్వాత అంటే పదిహేను నుండి అనుకోవచ్చు పద్దెనిమిది వరకు మూడున్నర సంవత్సరాలు అప్పుడున్న పార్లమెంట్ సభ్యురాలు కావచ్చు ముఖ్యమంత్రి వాళ్ళందరినీ కలిసి నాలుగు వేల ఇండ్లు డబల్ బెడ్రూమ్ మంజూరు చేయించుకొచ్చినారు వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ వచ్చారు ఫౌండేషన్ స్టోన్ చేసినారు ఆ ఫౌండేషన్ స్టోన్ మీద కూడా నా పేరు లేదు ఎందుకంటే నేను అప్పటికి గెలవలే వెనకాల ఉండి ప్రభుత్వంతో అప్పుడు కలిసి పనిచేస్తున్నాను కాబట్టి కేసీఆర్ గారి దగ్గరికి కవితమ్మ దగ్గరికి వెళ్ళి మంజూరు వచ్చినాయి కాంట్రాక్టర్ ఎక్కడోళ్ళు వచ్చారు అయిపోయినాయి నేను స్టేజ్ మీద కూడా పోలేదు అసలు సంజయ్ కుమార్ ఆయనలో నేను అప్పుడు ఫ్లెక్సీలు కట్టాను సంతోషపడ్డాం అవన్నీ చేసినాం తప్ప అప్పుడు ఆహ్వానించిన కేటీఆర్ గారిని స్టేజ్ మీద కూడా పోలే అంటే రాజకీయ పరంగా అక్కడ నేను ఎక్కడ కూడా ముందట్లేదు అధికారికంగా ఎవరెవరు ఉన్నారో అక్కడ ఉన్న శిలాపాలకి వెళ్తారో అప్పుడున్న ఎమ్మెల్యే పెద్దలు అదేవిధంగా అప్పుడు మున్సిపల్ చైర్మన్ వేరే వారందరూ కూడా ఉండేది శిలాపాలకి తర్వాత పద్దెనిమిది చివరిలో నన్ను మరి ప్రజలు ఆశీర్వదించి గెలిపించారు అంటే దాదాపు పంతొమ్మిది కాంట్రాక్టర్ అక్కడికి రాలేదు ఎవరు కూడా పట్టించుకోలేదు పనులు జరగలేదు అటువంటి సందర్భంలో నేను చాలామంది అధికారులతోటి కాంట్రాక్టర్లతో మాట్లాడి అప్పుడున్న ఇండ్ల మంత్రి ప్రశాంత్ రెడ్డి గారితో మాట్లాడి ఒప్పించి పంపించి అక్కడ కాంట్రాక్టర్లు తీసుకొచ్చి నాలుగు వేలింగ్లు నిర్మాణం చేయడంలో ఎట్లయితే ఇప్పుడు అందరు రాజకీయ నాయకులు మా హయాంలో అయినాయని చెప్పుకుంటారు మేము కాలేజ్ చేసినామంటారు ఇంకేదో జేఏటీ తెచ్చామంటారు అట్లా నేను ఎమ్మెల్యే కనే కాబట్టి నేను చేసినా అని చెప్పి నేను భావించుకుంటున్నా నా వల్ల కూడా జరిగిందని మరి ఈనాడు ప్రజలు నన్ను గుర్తించి మళ్ళీ గెలిపించారు గెలిపించిన సందర్భంలో మరి అక్కడ అన్ని వేల ఇండ్లు కంప్లీట్ అయ్యి కరెంటు లేవు నీళ్ళు లేవు నేను అంత కొడితే అప్పుడు ఎమ్మెల్యేగా ఐదేళ్ళు ఉండేటి అప్పుడప్పుడు కొందరు పదేళ్ళు రాజ్యమైన్లు ఉంటారు రాజ్యవేనులు కాదు ఓడిపోయి ఉన్నా చేతులు కట్టుకుని నిలబడుతుంటే ఎప్పుడో ఒకటి రెండు సార్లు స్టేజీకి అధికారులతోటో అక్కడ నాయకులతో మాట్లాడడానికి వెళ్తే పక్కన కూర్చొని ఐదు నిమిషాలు మాట్లాడేది తప్ప స్టేజీల మీద అధికారికంగా నేను స్పీచ్లు కూడా ఇవ్వలేదు కాబట్టి నేను ఉన్నది ఆ ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కరోనా ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కరోనా అటువంటి సందర్భంలో పూర్తయినాయి మౌలిక వసతులు లేకుండా అంటే వాటికి నీళ్ళు లేవు కరెంటు లేదు సెప్టిక్ ట్యాంక్ లేదు పైకనకి సగపోతే బయటకుపోతే అవన్నీ కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసి అంతకుముందు చేసిన కాంట్రాక్టర్కు కొన్ని నిధులు వచ్చేటివి ఉంటే అవి కూడా రిలీజ్ చేయమని కోరి ఉన్న విషయం చెప్తా ఉన్నా ఎందుకంటే చేసేటప్పుడు మనం తప్పకుండా కాంట్రాక్ట్ రాసిస్తాడు లేకపోతే ఎవరు రారు చేసి ఆ నిధులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంజూరు చేయించుకొని మొన్న ఇరవై ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి సరస్వతి టెంపుల్ మీద పద్నాలుగు లక్షల లీటర్ల ట్యాంక్ కట్టినాం అదేవిధంగా ఇంటింటికి సెప్టిక్ ట్యాంకులు కట్టినాం కరెంట్ ఇచ్చినాం ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారిని వెళ్ళి కలిసిన మళ్ళీ సార్ జైత్యాల పట్టణంలో అది అన్నిటికంటే పెద్దది మన తెలంగాణలోనే అన్ని ఎక్కడ కట్టలేదు డబల్ బెడ్రూమ్లు కానీ అక్కడ ఒక స్కూల్ లేదు దవాఖాన లేదు రోడ్లు లేవు కరెంటు లేదు పోలీస్ స్టేషన్ ఇట్లా చాలా ఒక పట్టణానికి అవసరం ఉండే అన్ని కావాలంటే రాష్ట్రంలో నూట నలభై మున్సిపాలిటీలు ఉంటే ఇట్లా కొత్తగా నూకపల్లి కలిపిన వాటిల్లో ఇలాగా వేరే గ్రామాలు కలిపితే వరంగల్ జిల్లాలో ఒకటి రంగారెడ్డి జిల్లాలో ఒకటి ఇస్తూ మన మొత్తం ఉత్తర తెలంగాణలో జగిత్యాల మున్సిపాలిటీకి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు తెలిపిన ఆ విషయం మీరు చూసి ఉంటారు మరి ఇరవై కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత వాటిని ఉపయోగించుకోవాలి ఉపయోగించుకోవాలంటే అక్కడ స్కూల్ పెట్టాలి దోకాణ పెట్టాలి బస్ స్టాండ్ కావాలి రోడ్లు కావాలి అని చెప్పి అదంతా కూడా సర్వే చేయించి దాదాపు రెండు వందల ఎకరాలు అప్పుడు రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంత ఉంది కొంత ప్రభుత్వం ఉన్నది ఇక దాని గురించి పోదాలుసుకోవాలి పద్దెనిమిది ఏళ్ళు అప్పటి నుంచి కూడా మంది నాయకులు ఉన్నారు మరి వాళ్ళు ఉండగా కూడా పూర్తి కాలేదు ఇప్పుడు అక్కడ మౌలిక వసతులు అంటే రోడ్లు డ్రైన్లు ఇంకా దవాఖాన బడి బస్ స్టాండు ఒక పట్టణంకి ఎన్ని అవసరం ఉంటే అవన్నీ కూడా చేయాలి శ్మశాన వాటికలు కావచ్చు గుడి కావచ్చు కమ్యూనిటీ హాల్ కావచ్చు కళ్యాణ మండపం కావచ్చు షా షాదిఖాన కావచ్చు చర్చ్ కావచ్చు ఇవన్నీ కూడా చేయాలి అనే ఆలోచనతోటి అధికారులతోటి నేను చర్చలు జరిపిన విషయం మీ మీడియా ద్వారా కూడా పేపర్లలో వచ్చింది దాంట్లో కొంత ఏరియా ఆఫ్ చేసేటప్పుడు పదిహేడు ఏళ్ళకెళ్ళి అక్కడికి ఎన్నడు పోని వాళ్ళు పదిహేడు ఏళ్ళ కింద పద్దెనిమిది ఏళ్ళ కింద బేస్మెంట్లు కట్టుకునే వాళ్ళు నిన్న నాయబోయినాయి కొందరు పోయినాయి నాకు ఒక్కరిద్దరు వస్తే ఏంటనే అధికారులకు చెప్పి ఆపేసి బేస్మెంట్లు ఫస్ట్ పోనియకండి శుభ్రం చేసేసి తర్వాత అవి ఎవలయో గుర్తించి రూల్స్ ప్రకారం వాళ్ళకి ఇస్తే ఇచ్చి అప్పుడు చేద్దాము వాస్తవానికి రెండు నెలల్లో కట్టుకోకపోతే వా అది ఇంద్రమిల్లు రద్దు అనే ఖాయిదా ఉంది రెండే నెలలు కట్టుకోవాలి ఎంత కట్టుకోవాలని లేదు కానీ రెండు నెలలు ఇల్లు కట్టుకోవాలని పదిహేడు ఎన్నకలు అక్కడ కాలు కూడా పెట్టలేదు పదిహేడు ఏళ్ళు పెడితే మనం మంచిగా కట్టుకునే ఇల్లే సగం కూలిపోతుంది అట్లాంటిది అక్కడ ముళ్ళ కంపాలల్లో పదిహేడు ఎన్నకలు విడిచిపెట్టిన ఇల్లు ఎంత బేస్మెంట్లన్నీ కదిలిపోయి శీతల వస్తల బట్టి ఆ బేస్మెంట్లు అవన్నీ ఉన్నాయి కానీ ఏదేమైనా పేదవాళ్ళది నష్టం జరగద్దు అని చెప్పి పేదవాళ్ళు అన్ని వర్గాల వారితో గెలిచినా నేను తప్పకుండా ఆ రకంగా ఆలోచిస్తా అలా నా స్వార్థం ఏం లేదు వాళ్ళకు అన్ని వసతులు చేయాలని చెప్పి మరి గతంలో తీసుకురాలేదు నేను తీసుకొచ్చిన అప్పుడెప్పుడో రెండు వేల ఎనిమిదిలో మొదలుపెట్టింది సంతోషం రెండు వేల కానీ ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎవరైతే అప్పుడు శిలాపలకాలు వేయించారో మంజూరు తెచ్చారో వాళ్ళ ప్రభుత్వం ఉండే ఐదేళ్ళు పట్టించుకోలే అదేవిధంగా అక్కడ వంద ఫీట్ల రోడ్ అని చెప్పి అదే చిలపాలకం ఉంది దాత అని చెప్పి ముత్తిరెడ్డి గారని మరి ఆ వంద ఫీట్ల రోడ్ ఎట్టిపోయింది కాయిదాలు లేవు మరి వాటన్నిటినీ నేను ఎప్పుడు కూడా పెద్ద రాజకీయాలు చేయలేదు కానీ ఈరోజు అలాంటి కార్యక్రమాలు ఆపడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నట్టు నాకు తెలిసి నేను పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా జైతాల ప్రజలకు కావచ్చు పేద వర్గాలు కావచ్చు మా పాత్రికేయ మిత్రులకు ఇది పేద ప్రజల కోసం తీసుకున్న నిర్ణయం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు తప్పకుండా కొన్ని ఒడ్దొడుకులు ఉంటాయి మనకి ఇలా ఎస్ఆర్ఎస్పి కాలువలు అంటే వంద గ్రామాలు పోయినాయి ఇలా కాలువలు తవ్వినామంటే ఎంతో ఎంతోమంది భూములు ఊర్లలో పోతేనే కాలువలు వచ్చినాయి ఎస్ఆర్ఎస్పి భారత కాలువ కాలువదవినా జైత్యాల పట్టణానికి ధరూరు జగిత్యాల ప్రాంతం చెందిన ఎంతోమంది రైతులు భూములు ఇస్తేనే ధరూర్ క్యాంప్ ఏర్పడ్డది ధరూర్ క్యాంప్ అనేది మొత్తం ప్రభుత్వ భూమి కాదు అట్లా ఎప్పుడైనా కానీ కొన్నిసార్లు తప్పై దానికి కంపెన్సేషన్ తప్పకుండా వారికి నష్టపరిహారం ఇచ్చే కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను అన్ని వర్గాల ప్రజలను అందరు రాజకీయవేత్తలను నేను తప్పుగా అర్థం చేసుకుంటే పెద్ద మనిషిని కూడా నేను అందరికి కోడతా ఉన్నా ఇక నేను పేరు తీస్తే వారు తప్పు కొడతారు కావచ్చు మాజీ మంత్రివర్యులు జైత్యాల నుంచి ప్రాతినిధ్యం వహించడం ఉన్నారు ఒకళ్ళు కాకపోతే నలుగురు ఉన్నారు జైత్యాల నుంచి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహించి ఇప్పటికీ రాజకీయాలు ఉన్నవారు ఉన్నారు వారు అందరికి యువకులను మహిళా మనులను జైత్యాల ప్రజలందరినీ కోడుతున్న ఈ పట్టణం అభివృద్ధిలో సహకరించండి గతంలో కూడా మాస్టర్ ప్లాన్ అప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అధికారులు చేస్తే అట్లనే రద్దు చేస్తే ఇవాళ బైపాస్ రోడ్ ఇప్పుడు వంద ఫీట్లు తీసుకొచ్చింది రద్దు అయిపోయింది బైపాస్ రోడ్ మీద ఇప్పుడు సెంటర్కి వెళ్ళి ఇరవై ఐదు ముప్పై ఫీట్ల మీదనే బిల్డింగ్లు కట్టేస్తున్నారు పర్మిషన్లు తీసుకుంటున్నారు యావర్ రోడ్డు ఎంత ముఖ్యమో మనకు అదంతే ముఖ్యం అది అప్పుడున్న కెనాలు అది వంద ఫీట్లు తీసుకొచ్చింది కూడా అప్పుడు రెండున్నర సంవత్సరాల కింద క్యాన్సిల్ చేయించారు మరి ఇట్లా మన పట్టణ అభివృద్ధిలో కలిసి పనిచేయాలి అవసరం ఉంటే సూచనలు ఇవ్వాలి కానీ పడొద్దు అని చెప్పి నేను మీడియా ద్వారా కొడుతున్నాను